మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా ధనుస్సు రాశి వారికి ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఓవరాల్గా చంద్రగ్రహణం ఉంది, దాని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు దైవారాధన చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మంచి విషయం అడిగారు. ధనుసు రాశి వారికి ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో అన్ని విధాలా కూడా అనుకూలత ఉంది. ప్రశాంతంగా ప్రతి విషయంలో ముందుకు సాగుతారు. A to Z ఏ రంగంలోనైనా కూడా రాణించగలుగుతారు. అలాగే జరగబోయేటువంటి అపసవ్య కాలసర్ప యొక్క గ్రహణ దోష ప్రభావం కూడా వీళ్లకు అనుకూలంగానే ఉంది. ధనుసు రాశి వాళ్ళకు కూడా అనుకూలంగానే ఉంది. అనుకూలం అంటే ఏంటి? లాభదాయకంగా ఉందన్నమాట. గ్రహణ దోషం అనేది అంతా కూడా ప్రపంచం అంతా నెగిటివ్ కదా అనుకునే వాళ్ళు ఉంటారు. ఆ నెగిటివ్ కూడా కొంతమందికి కలిసి వస్తాయి, అధికంగా నష్టం కూడా జరుగుతూ ఉంటాయి. అయితే 100 మంది సంఖ్య ఉన్నారనుకోండి, 100 మందిలో 75 మందికి నష్టం జరిగితే 25 మందికి అధిక లాభం కలుగుతుంది. అందులో వృశ్చిక రాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళు చక్కగా ఉన్నారన్నమాట. అయితే మొత్తం మీద రాశి ప్రకారంగా గ్రహస్థితి ప్రభావాల ప్రకారంగా చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసంలో ఏ పని పట్టుకున్నా కూడా సవ్యంగా సాగిపోతుంది. వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, నెరవేరుతాయి కూడా. వ్యాపార ప్రయత్నాలు చేసుకోవచ్చు, చక్కగా సమయానుకూలంగా వెంటనే కావచ్చు, లేదంటే వెనక ముందు కావచ్చు, కానీ తప్పకుండా నెరవేరుతాయి. అనుకున్న పని అనుకున్న తడవుగానే సాగుతుంది. దీంతోపాటు సంతాన విషయంలో కూడా అధికంగా పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. సంతాన మూలకంగా శుభవార్తలు వింటారు. అలాగే వివాహ ప్రయత్నాల్లో ఎప్పటి నుంచో ప్రయత్నం చేసి ఇప్పుడల్లా కాదు అని చెప్పి అనుకున్న వాళ్ళకి ఉన్న ఫలానా శుభవార్త వింటారు. ఏదైనా సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. నిశ్చయితాంబూలాలు కూడా పుచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు చాలా మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం అంటే అందరికీ ఉద్యోగం కాదు, కానీ దానికి తగిన క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ ధనుసు రాశిలో వాళ్ళు ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం వస్తుంది. వ్యాపార ప్రయత్నం చేస్తే ఆ వ్యాపారం సఫలమవుతుంది, సక్సెస్ అవుతారు. దాంట్లో బాగా కూడా రాణించగలరు, లాభసాటిగా కూడా అభివృద్ధి చెందగలుగుతారు. వీటితో పాటు విదేశీ యానయోగం కూడా చక్కగా వీళ్లకు నెరవేరుతుంది.
విదేశీ అనుయోగం అనేది ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఆ జాబు పరంగా అంటే ఆ కంపెనీ పరంగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. లేదు మనము అక్కడ వెళ్ళి జాబ్ సంపాదించుకుంటాము అనుకునేదానికన్నా ముందు మనము అక్కడికి పోవడం కన్నా కూడా ముందు ఇక్కడ చూసుకోవడం బెటరు. ఏది? ఉద్యోగం. నేను అక్కడికి పోయి సంపాదించుకుంటాను అనేదానికన్నా ఇక్కడే ఉద్యోగం చూసుకొని దాంట్లోనే ప్రయత్నం చేసుకుంటే సక్సెస్ అవుతారు. లేదంటే అక్కడికి పోయి నేను ఉద్యోగం చూసుకుంటానంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ చేసినా అలా చేసినా పౌర్ణమి లోపలే చేయాలి. అమావాస్య అయిపోయాక పౌర్ణమి లోపలే మొదటి భాగం అంటారు, మొదటి భాగంలో చేయాలి. రెండవ భాగము అంటే పౌర్ణమి అయిపోయిన తర్వాత అమావాస్య మధ్యలో నేను అక్కడికి పోయి ఉద్యోగం సంపాదించుకుంటానని పోతే ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. అందుకనేసి రెండు భాగాల్లో మొదటి భాగంలో ఇలాంటి పనులు సక్సెస్ అవుతాయి, రెండో భాగంలో కావు. తర్వాత ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా కూడా బాగానే ఉంది. ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంది, ఆర్థిక పరంగా కూడా బాగానే ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. మిత్రుల సహాయ సహకారాలు కూడా కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో కూడా వీళ్ళకు కాస్త అనుకూలంగానే ఉంది. ఎప్పటి నుంచో పెండింగ్ ఉండి ఆగిపోయినటివి ఈ మాసంలో కొంత అమ్ముడుపోయే అవకాశము ఉన్నాయి.
సో మొండి బకాయిలు కూడా వస్తాయి అంటారా?
అవును,
డబ్బు తిరిగి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు,
వచ్చే అవకాశం కూడా ఉంది. లేదు ఉన్నదాన్ని అమ్ముకోవాలి అంటే, ఉన్నదాన్ని అంటే మనకు కొన్ని కారణాలు కొన్ని విషయాలను బట్టి ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే ఒక ఏదైనా ఆస్తి అమ్ముకోవడం జరుగుతుంటుంది. అది పొలం కావచ్చు, లేదంటే ఇంకా 4-5 ఇళ్ళు ఉన్న వాళ్ళు ఒక ఇల్లు అమ్ముకోవాలి, లేదా పొలం ఉంది అమ్ముకోవాలి అని అంటే కూడా అది కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకు అది అమ్ముకోవడం అంటే దాని నుంచి వచ్చిన అమౌంట్ తీసుకొని వీళ్ళు ఏదన్నా వ్యాపారం ప్రారంభం చేసుకోవడానికి అలాంటి పనులు కూడా సక్సెస్ అవుతాయి. కొనడాలు అమ్మడాలు రెండు కూడా వీళ్ళు ఈ మాసంలో సక్సెస్ అవుతారు. తర్వాత మనకు ఈ గ్రహణ ప్రభావం అనేది మనం ఇందాక చెప్పుకున్నాం, లాభసాటిగానే ఉంది అన్ని విధాలు కూడా. ఇంకా కూడా కలిసి రావడం కోసం ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ గ్రహణ దోషం అయిపోయినటువంటి మరుసటి రోజు ఆదివారం పూర్వాభాద్ర నక్షత్రం అంటే శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం రెండు నక్షత్ర సంధిలో జరుగుతుంది కాబట్టి దాని ప్రభావం వల్ల వీళ్ళకి నష్టమేం లేదు. మరుసటి రోజున సోమవారం రోజు రాహుకాల సమయంలో మినుములు, ఉలవలు, అలాగే ఉలవలేమో ఒక ఇనుము, ఐరన్ లాంటిది ఏదన్నా, ఐరన్ ముక్క అంటారు కదా, ఐరన్ ముక్క అంటే కాయిన్స్ కూడా కొన్ని, ఇప్పుడు కొన్ని కాయిన్స్ ఐరన్ ముక్కలు, ఏది రూపాయి కాయిన్ కానీ 2 రూపాయల కాయిన్ కానీ ఇటువంటి ఉంటాయి. ఇదైనా సరే, లేదా పాత తుప్పు పట్టిన ఇనుము, వాళ్లకు రాహుకాల సమయంలో ఆ ఇనుమును తీసుకొని తల మీద నుంచి 3 సార్లు ఇలా తిప్పేసి, 2 సార్లు రివర్స్ తిప్పి, పైనుంచి కిందికి 3 సార్లు దిగదీసి ఆ ఉలవల్లో పెట్టేసి ఆమెన అది దానం చేయాలి. అటు ఉలవలు, మినుములు, బియ్యము 3 కూడా సపరేట్ సపరేట్గా 5 పావులు అన్నమాట. 5 పావులు దానం చేస్తే వీళ్లకు ఇంకా స్పీడుగా కలిసి వస్తుంది. స్పీడ్గా అంటే తొందరగా అనుకున్న ప్రతి పని కూడా నెరవేరుతుంది. ఎంత కఠినమైన కార్యమైనా కూడా నెరవేరుతుంది. ఇది కాదు, సాధ్యం కాదు అని వదిలిపెట్టేసిన పని కూడా మళ్ళీ సక్సెస్ అవుతుంది. ఎంతటి కార్యాన్నైనా కూడా అవలీలగా పూర్తి చేయగలుగుతారు చక్కగా. తర్వాత వీళ్ళకు వాస్తురీత్యా చూసుకుంటే ఉత్తర వాయువ్యం అంటారు. మనకు 8 ఫేసుల్లో వాయువ్యం, నార్త్ వెస్ట్ అంటారు కదా, కార్నర్ అనమాట. ఆ మూలగా వెళ్ళినట్టయితే ప్రతి పని విజయవంతంగా పూర్తి అవుతుంది. ప్రతి పని విజయవంతంగా పూర్తి అవుతుంది. పెళ్లి చూపులకైనా సరే, లేదు ప్రతిరోజు నిత్య జీవనం, ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నామంటే ఆ మూలగా కార్నర్గా వెళ్ళినట్టయితే పోయిన పని ఎంతటి పని అయినా సరే సక్సెస్ అవుతుంది. తర్వాత ఇంగ్లీషు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా ధనుసు రాశి వాళ్ళకి ఏ సంఖ్య బాగా వీళ్ళకు కలిసి వస్తుంది అనుకుంటే 1 అలాగే 3 9, 1 3 9 ఇవి వీళ్లకు రాశిరీత్యా ఓవరాల్గా చక్కగా కలిసి వస్తుంది. ఇంకా మిగతా అంకెలు అని అంటే అది వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి మనము చూసుకోవాలి. ఈ 1 3 9 అనేది ఏమిటి అంటే వీళ్ళు ఫోన్ అయినా సరే, లేదంటే ఫోన్ కొనుక్కున్నా, సిమ్ కొనుక్కున్నా, బైక్ కొన్నా, స్కూటీ కొన్నా, కారు కొన్నా దానికి ఇవే అంకెలు ఉండాలి. వాటిని టోటల్ కూడా చేసుకుంటే ఇదే టోటల్ ఉండాలి. 1 టోటల్ అన్నా రావాలి, 3 టోటల్ అన్నా రావాలి, 9 టోటల్ అన్నా రావాలి. ఈ 3 టోటల్లో ఏ టోటల్ వచ్చినా కూడా వీళ్ళకు అది చాలా అనుకూలంగా, పాజిటివ్గా, చక్కగా అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది.
ఇక విశేషంగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు వీళ్ళు?
మనము ఇందాక చెప్పుకున్నట్టుగా దానాలు వీళ్ళకు బాగా కలిసి వస్తాయి. ఒకవేళ అది కాకుండా పరిహారము పరిష్కారము అనంటే ఈ పౌర్ణమి గ్రహణం అయిపోయిన నుంచి అమావాస్య వరకు కూడా వీళ్ళు ఆంజనేయ స్వామిని ప్రతిరోజు ఆ 15 రోజులన్నా కావచ్చు, లేదంటే శని మంగళవారాలు వీళ్ళు తమలపాకులతోటి అష్టోత్తరం జరిపించుకోవాలి. తమలపాకులతోటి ఆకుతోటి అష్టోత్తరం అంటే ఆంజనేయ స్వామి అష్టోత్తరం ఉంటుంది కదా, ఒక్కొక్క ఆకు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తరం చదువుతూ ఆయనకు పట్టిస్తే 108 ఆకులతో ఆయనకు చేసినట్టు అయితే ఆకు అనేది, తమలపాకులు అనేది అత్యంత శుభప్రదమైనటువంటి మార్గానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనము అంటాం కదా, 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా. అలాగే ఈ పచ్చదనం మనం ఇంటి ప్రతి కార్యానికి, శుభకార్యానికి మాడి తోరణాలు, అరిటాకులు, అరటి పిల్లలు, తమలపాకులు అన్నీ వాడతాం కదా. ముందు ప్రతి పండగలోనూ ప్రతి శుభకార్యంలోనూ అత్యంత శుభప్రదమైనటువంటి ఇవన్నమాట. అందులో ఒకటైనటువంటి తమలపాకుల్ని ఆంజనేయ స్వామికి ఒక్కొక్క మంత్రంతో, ఒక్కొక్క అదే శ్లోకంతో 108 ఆకులను ఆయనకు సమర్పించడం వల్ల మనకు 108 కార్యాలు మనకు విజయాన్ని వరిస్తాయి. అంటే 108 పనులు, మనం ఎన్ని పనులు అయితే అనుకుంటామో, ఇల్లు కావాలి అనుకున్నామనుకోండి, ఆ పని అయిపోతుంది. ఉద్యోగం రావాలి అనుకున్నామనుకోండి, ఆ ఉద్యోగం అయిపోతుంది. లేదు మనం వ్యాపారం చేయాలి అనుకున్నాము, ఆ వ్యాపారం అయిపోతుంది. ఇలా మనం ఏ పని అయితే అనుకుంటామో ఆ పని 108 పెండింగ్ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఈ మాసంలోనే తీరుతాయి.
ఇక న్యూమరాలజీ పరంగా ఏదన్నా సలహాలు ఏమైనా ఇస్తారు వీళ్ళకి? ఏదన్నా పలానా నెంబరు వీళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తే బాగుంటుందని చెప్పి అట్లేదా?
అవును, ఇందాక మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. వాటిలో వీళ్ళకు కూడా 3, 1 కానీ 3 కానీ 9, 3 కూడా తీసేసేది ఏదీ లేదు. ఈ మూడిట్లో ఏదైనా కూడా వీళ్ళకు కలిసే వస్తుంది.
ఓకే.
అందులో ఇంకా వాళ్ళకు కూడా ఏదైతే ఇంట్రెస్ట్ దానిపైన ఉంటుందో, ఒకరికి 1 అంటే ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఒకరికి 3 అంటే ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఒకరికి 9 అంటే ఇంట్రెస్ట్ కలుగుతుంది. దాన్ని బట్టి 3 కూడా ఉన్నాయి కాబట్టి మూడిట్లో ఎవరెవరు ఇష్టమైంది వాళ్ళు దాన్ని ఎక్కువగా తీసుకోవచ్చు.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.